Hi friends, welcome to my channel Anil Harvester volgs. Friends, ఇది వచ్చేసి 5045D and power pro variant. దీనైతే showroom నుండి అట్లా షోరూమ్కి వెళ్ళినప్పుడు అయితే ఒక చిన్న వీడియో క్లిప్ అయితే తీసుకున్నాను. దీని గురించి మీకు జనరల్గా కొన్ని చెప్పాలనుకుంటున్నాను. అయితే దీంట్లో వచ్చేసి మనకి 2 వీల్ వేరియంట్ అండి 45లో. అండ్ దీంట్లో కొత్తగా వచ్చేసి గేర్ ప్రో కూడా లాంచ్ చేశారు. అండ్ ఇది మన 4 వీల్ డ్రైవ్లో ఇక్కడ మన గేర్ పక్కన ఎస్సీ లివర్ ఆప్షన్తో కూడా వస్తుంది 4 వీల్లో. అండ్ ఇటు గేర్ ప్రో అండ్ ఇందులో ABR and ఎక్స్ట్రాగా సి గేర్ వస్తుంది, దాన్ని గేర్ ప్రో వేరియంట్ అంటారు. అండ్ మనకు రివర్సబుల్ పీటీఓ కూడా ఆప్షనల్గా ఉందండి, అది మనం ఆప్షనల్గా తీసుకోవాలి. అండ్ మనకు ఇది క్లస్టర్ వచ్చేసి సేమ్ ఉంటుందండి మనకు. అండ్ మనకి ఇంకా ఇందులో చెప్పాలంటే మెయిన్గా నార్మల్ 2 వీల్ డ్రైవ్లో కూడా 14 సైజ్ టైర్తో వస్తుందండి 45, కానీ ఇందులో 13 సైజు కూడా ఇచ్చారు. ఇది ఎందుకంటే మన కాస్ట్ తగ్గించుకోవాలి, 45 పెద్ద ఇంజిన్ కావాలంటే తక్కువ ఖర్చులో కావాలంటే 13 సైజుతో కూడా తీసుకోవచ్చు. అండ్ వెనకాల వచ్చేసి అన్నిటికీ సేమ్ ఉంటుందండి. అండ్ ఇంకొక మెయిన్గా వచ్చేసి అంటే చెప్పాలంటే ఇందులో 4 వీల్లో 500 అవర్స్ సర్వీస్కి ఉంటుందండి ఇంజిన్ ఆయిల్ చేంజ్. అండ్ మెయిన్గా ఇంకా ఇందులో చేంజెస్ వచ్చేసి ఏంటంటే ఇక్కడ మనకు చూసారా డీజిల్ ఫిల్టర్లు సింగిల్ ఇచ్చారండి, ప్రైమరీ సెకండరీ ఫిల్టర్స్ ఉంటాయి. ఇక్కడ ఓన్లీ ఫిల్టర్ సింగిలే ఇచ్చారు, ఎందుకంటే మనకు మెయిన్ ఛార్జీలన్నీ తగ్గించుకోవడానికి ఇలా చేశారు ఫ్యూచర్లో. అండ్ ఇంకా సేమ్ ఇక్కడ మిగతా వచ్చేసి సేమ్ లోగో యాస్టీస్గా ముందట ఫ్రంట్ అంతా సేమ్ ఉంటుంది. దీంట్లో వచ్చేసి ఇంజిన్ ఆయిల్ 8 లీటర్స్ పడుతుంది, మిగతా దాంట్లో వచ్చి 4 వీల్లో వచ్చేసి 6.5 పడుతుందండి. ఇదైతే మనం 42 డెలివరీ తీసుకున్నామండి. ఇది కూడా పవర్ ప్రో వేరియంట్. ఇది 42 వస్తుంది, 44 HP ఇంజిన్తో వస్తుందండి. ఇది వచ్చి 42 అని చెప్పాను కానీ డెలివరీ అయితే తీసుకున్నాం. దీనికి పూజా సామాన్, కొబ్బరికాయ అన్నీ కొట్టేసి మన సేల్స్ మ్యాన్ దగ్గర అయితే తీసుకోవడం జరిగింది. ఓకే అండి.